హాయ్ అండి, welcome back our channel. మీరంతా భోంచేసారా? నేనైతే ఇప్పుడే భోజనం దగ్గర కూర్చున్నాను. నేను కూర్చోగానే ఈ పిల్లి అయితే మా ఇంటి దగ్గర తెగ ఇబ్బంది పెట్టేస్తుంది అనమాట. వచ్చి అక్కడ ఉండి అరుస్తూ ఉంది మేము భోజనం కాడ కూర్చోగానే. ఈరోజు అయితే చిట్టి చిట్టి కాకరకాయల కూర వండాను. మా కోసం మా అత్తగారు పంపించారు, వాళ్ళ చెట్టి అంట. ఇవి తెచ్చిచ్చి కూడా మా మరిది మూడు రోజులు అవుతుంది. అది నేను అరుస్తూనే ఉండా ఇంట్లోకి వెళ్తుంది. కొంచెం గట్టిగా అరిసేసరికి బయటికి వెళ్ళిపోయింది. నాకు phone గండం ఉన్నదబ్బా, మామూలుగా కాదు. phone చూశారు కదా, పెట్టంగానే పడిపోయింది. నిన్నే పౌచ్తో పాటు phone గ్లాస్ కూడా వేయించుకొచ్చాను. phone stitching వీడియోస్ కూడా పెట్టట్లేదు కదా, అది కాక వీడియోస్ కూడా వేయలేం. ఇది ఫ్రెష్గా ఇప్పుడు తీసిన వీడియోనే. phone అక్కడ పెట్టానో లేదో అసలు phone ఆడ పెట్టి స్టార్ట్ చేసి వీడియో, దీంట్లో ఆయిల్ ఉందా లేదా, నేను ఆయిల్ తీసుకొచ్చి చాలా రోజులు అవుతుంది కదా, ఆరు నెలలకు ఒకసారి మార్చాలన్నారు. కానీ ఆయిల్ అనేది మనకి ఇంకా హైకి లోకి మధ్యలో ఉందన్నమాట. దాన్ని చెక్ చేసుకొని మార్చుకోవాలని చెప్పారు. లోకి వస్తే మాత్రం మార్చాలి, హై హైకి లోకి మధ్యలో ఉంటేనే ఆ మిషన్ అనేది కూడా బాగుండిద్ది అని చెప్పి అన్నారని నేను అది వారానికి లేదంటే ఒక పది రోజులకి అట్టయితే చెక్ చేసుకున్నాను. ఈ మధ్య అసలు మిషన్ ఎక్కడం ఆపేసాను కదా, ఈ ఆన్లైన్ బిజినెస్ ఏమంటాను కూడా. ఇప్పుడైతే మాత్రం అది ఒకసారి చెక్ చేసుకుందాం. మిషన్ ఆల్రెడీ జాకెట్ ఒకటి కటింగ్ చేసి పెట్టుకున్నాను stitching చేయడానికి. దీంట్లో దారం కూడా ఇరుక్కుపోయింది లోపల, చాలా రోజులు అవుతుంది. అలానే ఉంచి నేను stitching చేస్తున్నాను. మిషన్కి ఏదైనా ఇబ్బంది అయిద్దేమో అనుకుంటా ఉన్నాను, కానీ ఏం అవ్వలేదు మనకి. దానివల్ల ఇబ్బంది అయితే నాకు ఏం లేదు. దారము మనం బాబిన్ పెడతాం కదా, ఒక సన్న కడ్డీలాగా ఉండిద్ది, అక్కడైతే చుట్టుకుపోయింది. అది కొంచెం కూడా బయటకు కూడా ఉంది. అది stitching ఆ రోజు ఏదో అర్జెంట్ బట్టలు ఉన్నాయి అనమాట. stitching కుదిరిద్దా లేదా, నేను బాబిన్ తీసేసి మిషన్ ఒక రౌండ్ తిప్పడము తొక్కడం, కాలు తగిలి తొక్కడము జరిగింది. ఆ దారం అనేది దానికి చుట్టుకుపోయింది. అదిగో చూడండి, చేతిలో చూపించాను కదా, అంత దారం అనమాట. దానికి ఇట్లా చుట్టుకుపోయేసరికి నేను ఆ దారం అంతా కూడా సన్న సూది సహాయంతో తీసేసాను. అది తీయడానికి కూడా చాలా కష్టంగా అనిపించింది అనమాట. ఇంకా లోపలంతా కూడా మనం ఎటు మిషన్ పైకి తీసాం కదా, డస్ట్ అంతా కూడా తీసేస్తున్నాను. మనం మిషన్ stitching చేస్తున్నామంటే ఆ దారం నుంచి లైట్గా బూజులాగా ఒక లేయర్ లాగా ఏర్పడిద్ది. అదంతా కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి, లేదంటే ఆ మిషన్ లోపల స్ట్రక్ అయిపోయి ఇరుక్కుపోయి, మనకు చిన్న మిషన్లు అప్పుడు బాగా అనుమానం అనుభవం సారీ అనుభవం అనమాట. మనకి ఆ మిషను చిన్న మిషన్ అప్పుడు stitching చేసేటప్పుడు బాగా అనుభవం. ఇప్పుడైతే మాత్రం నేను ఈ పెద్ద మిషన్ stitching స్టార్ట్ చేశాక పెద్దగా డస్ట్ అయితే మనకు ఆ లోపల పార్ట్కి అయితే వెళ్ళడం లేదు. ఓన్లీ దారం పార్ట్, దారం పెడతాం కదా, అక్కడ వరకే ఆగిపోతుంది. ఆ లోపల కొంచెం డస్ట్ అదంతా కూడా దాన్ని క్లీన్ చేసుకొని మళ్ళీ మనకి పాదం కింద పళ్ళిస్తారు కదా, వాటిల్లో కూడా బాగా అది ఆ బూజు లాంటిది ఇరుక్కుపోయింది. దాన్ని అయితే నేను తీయడానికి చాలా ట్రై చేశాను, వీలైనంత వరకు తీశాను. ఈ పైన ప్లేట్ ఓపెన్ చేస్తే తీర్చేమో. ఇది కొత్త మిషన్ అయ్యేసరికి ఏదన్నా కొంచెం ఆ చిన్న మిషన్ అంటే మనం ఏ పార్ట్కి ఆ పార్ట్ ఒకటి తీసి మళ్ళీ బిగీయగలము. ఇదైతే మాత్రం అది నేను ఎక్కువ శాతం చిన్న మిషన్ నేనే ఏదన్నా రిపేర్ వచ్చినా దారాలు ఇరుక్కున్నా అంటే మన ఎక్స్పీరియన్స్ని బట్టి అది అంతా కూడా ఉండిద్ది. ఈ పెద్ద మిషన్ వచ్చేసరికి ఏదన్నా కొంచెం కదిలియాలన్నా, మనం మిషన్ ఆపేసినప్పుడు చక్రం తిప్పాలన్నా కూడా కొంచెం భయంగానే ఉంటుంది. ఇవన్నీ కూడా ముందు ముందు ఇంకా మనం stitching చేస్తామంటే ఆ దాంట్లో లోపాలు ఏంటి, మంచి ఏంటి అన్నీ కూడా అర్థమవుతాయి. అప్పుడు మనం దానికి ఏదన్నా రిపేర్ ఉన్నా, ఏదన్నా దారం ఇరుక్కున్నా, ఏదన్నా చేయాలన్నా కూడా కొంచెం ధైర్యంగా చేయొచ్చు. ఇప్పుడు ఆ ప్లేట్ తీయాలన్నా కూడా నాకు అంత డైరింగ్ అయితే లేదు. చూద్దాం ముందు ముందు ఏమన్నా మనకి ఇబ్బంది కలిగితే. ప్రస్తుతానికైతే మనకు ఆ మిషన్ వల్ల ఏమీ ఇబ్బంది కానీ రిపేర్లు కానీ ఏం లేవు, అన్నీ పర్ఫెక్ట్గానే ఉన్నాయి. మనం stitching ఓన్లీ ఆయిల్ మార్చడం, ఒక్కసారిగానే ఆయిల్ మార్చడం కానీ లేదంటే ఆయిల్ పోసుకో, ఆయిల్ కూడా బ్లాక్ కలర్ వచ్చే అంటే కలర్ చేంజ్ అయ్యేదాకా ఉంచుకోవచ్చు అంట. కలర్ చేంజ్ వాటర్ కలర్లో ఉంటే మార్చవసరం లేదు. నేనంటే stitching చాలా తక్కువ కాబట్టి మనది అంతగా ఏమీ అవ్వలేదు. ఇంకా డైలీ వచ్చేసి మామూలుగా షాప్ ఉండిద్ది కదా, షాపుల్లో డైలీ వచ్చేసి పది జాకెట్లు కుడతాం, ఇరవై జాకెట్లు కుడతాం అని పెట్టేవాళ్ళు అయితే కంపల్సరీగా మార్చుకోవాలి. మనం అంతా అయితే stitching చేయం కాబట్టి నేను ఇంకా మార్చలేదు. ఇంచుమించు నాది వన్ ఇయర్ అవుతుంది. రేపు శ్రావణ మాసానికి వన్ ఇయర్ నేను మిషన్ తీసుకొచ్చి ఇంతవరకు మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఆయిల్ కూడా నేను ఇంతవరకు మార్చలేదు. ఆయిల్ అయితే సిక్స్ మంత్స్కి ఒకసారి మార్చుకోవాలని చెప్తున్నారు కానీ ఆయిల్ క్యా డబ్బా అయితే తీసుకొచ్చి పెట్టాను, ఇంతవరకు ఆయిల్ జోలికి వెళ్ళలేదు. ఇంకా చూద్దాం, ఇంకొక వన్ మంత్ చూసి ఆయిల్ మార్చడమా లేదంటే కొంచెం ఆయిల్ పోసుకోవడం. అది కనీసం లోకి వచ్చిద్దేమో తీద్దాం అనుకుంటున్నా, కానీ తీయడానికి కుదరట్లేదు. బట్టలు అయితే మాత్రం చాలానే చెప్పను, కొన్ని అని చెప్పను, ఉన్నాయి. అవన్నీ కూడా stitching చేయాలి, చూస్తాను. ఆల్రెడీ కుర్చీలో అవి ఖాళీ చేస్తున్నాను. ఈరోజే అనమాట మిషన్ పెట్టి చాలా రోజులు అవుతుంది. ఇప్పుడు ఈ బ్లౌజ్కి వచ్చేసి మనకి హ్యాంగింగ్స్ వేసుకోవడానికి అనమాట. ఆ బ్లౌజ్కి థ్రెడ్స్ ఇచ్చారు కదా, ఇది పాత బ్లౌజే, కొత్త బ్లౌజ్ ఏం కాదు. ఆ బ్లౌజ్ వచ్చేసి మనకి వెనకాల థ్రెడ్స్ ఇవి ఇచ్చారు. జరీ ఉండిద్ది కదా, మేము ఇంట్లో మగ్గం నేస్తామే, ఆ జరీ పెట్టి స్టే కుట్టారు. ఆ జరీ అంతా బ్లాక్ వచ్చేసి అస్సలు బాగాలేదు. వాళ్ళకి ఇచ్చి కొంచెం థ్రెడ్స్ అను ఈ హ్యాంగింగ్స్ వేసేయమన్నారు. బ్లౌజ్లో మనకి ఈ కలర్ ఉంది కాబట్టి ఆ కోట్ ముక్క తీసుకొని దీనికైతే నేను stitching చేసుకుంటున్నాను ఇట్లాగా.
మూడు ఇంచులు మూడు ఇంచుల ముక్క తీసుకొని దాన్ని అయితే హ్యాంగింగ్స్ లాగా stitching చేయబోతున్నా. హాఫ్ పట్టు ముక్కలు అయితేనే మనకి బాగుంటాయి. ఈ వేరే వేరే అయితే మాత్రం అంతగా లుక్ బాగోవు. హాఫ్ పట్టు అయితేనే మనకి stitching కూడా ఏదన్నా డిజైన్ పెట్టడానికి, మోడల్గా stitching చేయడానికి కూడా హాఫ్ పట్టు ముక్క అయితేనే బాగుండిద్ది. ఇంకా బ్లౌజెస్ ఉన్నాయి. ఈరోజు సాయంత్రానికి రోజు వాళ్ళు phone చేస్తే డైలీ ఈరోజు కుడతాను రేపు కుడతాను అని చెప్తున్నాను, కానీ నాకు ఈ వీడియోస్ వల్ల, ఎందుకంటే మనకి టైమింగు కొంచెం టైమింగ్ అయితే వస్తే మానిటైజేషన్ అయ్యిద్దంట. దానికోసం అయితే నేను వీడియోస్ ఏదో ఒకటి పెట్టాలి అని ఖచ్చితంగా డైలీ వీడియో తీయడానికి కానీ, లేదంటే మన చిన్న చిన్న షార్ట్లు పెడుతున్నా కదా, అవి ఓల్డ్ కొన్ని ఉంటే అవి పెడుతున్నాను. ఓల్డ్ అంటే ఇప్పుడు రన్నింగ్ ఇప్పుడు కంటిన్యూ అవుతున్నాయి, ఎడిటింగ్ చేసి పక్క మనకి అప్లోడ్ పెట్టినాయి. ఫుల్ వీడియో చూడని వాళ్ళకి, అందరూ ఫుల్ వీడియో చూడరు కదా. వ్యూస్ అయితే ఈ మధ్య చాలా తగ్గిపోతున్నాయి, ఎందుకో కూడా తెలియదు. సబ్స్క్రైబర్లు కూడా రావటం లేదు. మొన్న ఈ మధ్య అయితే మాత్రం బాగా వచ్చారు సబ్స్క్రైబర్స్ కానీ, వ్యూస్ కానీ, లైక్స్ కానీ ఈ మధ్య చాలా తగ్గిపోయినాయి. మళ్ళీ మన ఛానల్ రన్నింగ్ వస్తే నాకు కొంచెం మానిటైజేషన్ అయిద్ది. ప్లీజ్ సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను వీడియో చూసిన వాళ్ళందరూ. కొత్త వారు ఎవరైనా అయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూడండి. చూసి మీకు వీడియో నచ్చినట్టయితేనే లైక్ చేయండి. మీకు ఇంకా ఏదన్నా టిప్స్ కావాలన్నా, ఏదన్నా tailoring గురించి కానీ, గమ్ ప్యాడ్స్ గురించి, గమ్ గురించి అయితే మాత్రం నేను ఇంకా వీడియోస్ చేస్తాను. వర్షాల వల్ల నేను అంటే మనకి మళ్ళీ బట్టలు వాసన వస్తాయి కదా, కొంచెం అంత డ్రైగా అవ్వవు. రోలింగ్ కానీ పాలిషింగ్ కానీ అవన్నీ కూడా నేను మన రోలింగ్ మిషన్ దగ్గరికి వెళ్ళి కనుక్కొని వచ్చాను అనమాట. అవన్నీ కూడా మీకు నేను మీతో షేర్ చేస్తాను. మనకి చాలా చాలా టిప్స్ అయితే ఉన్నాయి. చాలా వీడియోస్ నేను తీయాల్సినవి ఉన్నాయి. నాకు టైము టైం ఒకటి, వర్షం ఒకటి, రెండు సెట్ కావట్లేదు. వచ్చేదేమో శ్రావణ మాసం, మిషన్ దగ్గర ఏమో బట్టలు ఇంకా వస్తాయి వస్తాయి అంటే మనకి అడిగి పెట్టి ఉండారనమాట, అందుకని చెప్తున్నాను. వస్తాయి, ముందుగానే వాళ్ళు బుకింగ్ చేసుకున్నారు మనల్ని. ఫస్టే మేము మావి కుట్టాలి మావి కుట్టాలని. కొందరు ఏమో నేను అట్లా ఆపి పెట్టాను అనమాట. మళ్ళీ నేను stitching చే తీసుకొని stitching చేయలేకపోతే మళ్ళీ ఇబ్బంది పడతారు కదా అని చెప్పేసి. ఇవన్నీ అయితే ఎప్పుడెప్పుడో ఇచ్చినాయి మనకైతే. నేను మిషన్ కుట్టకపోవడానికి కారణం కూడా ఏంటంటే పీకల మీద లేవు, ఇచ్చారు కానీ కుడ కుట్టు కుట్టు అంటున్నారు కానీ అర్జెంటుగా నాకు సాయంత్రానికి కావాలి రేపు కావాలంటే ఆటోమేటిక్గా ఇది ఆడ బండుకేసి phone దాని దగ్గరికి వెళ్తాయి. ఎందుకంటే అది మిషన్ కుట్టుకుంటే నాకు ఏదన్నా రూపాయి వచ్చింది. ఇక్కడ మనకి ఇన్కమ్ అయితే రావటం లేదు. మానిటైజేషన్ అయితే కదా మనకి ఇన్కమ్ ఏదన్నా స్టార్ట్ అయ్యేది. దానికోసమే నా తిప్పలు. ఎందుకంటే ఒక ఛానల్ స్ట్రక్ అయిపో అంటే అది టైమింగ్ ముందుకెళ్తుంది వెనక్కి వెళ్తుంది, ముందుకెళ్తుంది వెనక్కి వెళ్తుంది. పెట్టి ఫోర్ ఇయర్స్ కనీసం త్రీ థౌజండ్ కూడా, త్రీ థౌజండ్ కాదు కదా, త్రీ థౌజండ్ దగ్గర దాకా వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చింది. ఇప్పుడైతే పదమూడు వందల వరకే ఉంది టైము, అంత బ్యాక్ వచ్చేసింది అనమాట. మనకి యూట్యూబ్ వాళ్ళు ఏంటంటే వన్ ఇయర్కి చూస్తారు, వన్ ఇయర్కి టైం చూస్తారు. నేను పెట్టే వీడియోస్ వెళ్ళక నాకు ఫస్ట్లో ఎలా పెట్టాలి ఏంటి అన్నీ రాక అంతా కూడా ఒక చెప్పాలంటే ఎవరన్నా పెట్టేవాళ్ళు అయితే మాత్రం వీడియోస్ తీసేస్తారు. నేను మాత్రం ఏందో పట్టుబీడని విక్రమార్కుల్లాగా పెడతానే ఉన్నా పెడతానే ఉన్నా. ఈరోజు ఈ వీడియో కాదు ఇంకో వీడియో, ఈ వీడియో కాదు ఇంకో వీడియో, ఏదో ఒకటి మనకి వెళ్ళిద్ది వైరల్ అయిద్దని ఒక చిన్న ఆశ అనమాట. రకరకాల వీడియోస్ ఒకే రకం పెడుతుంటే వెళ్ళటం లేదండి. మళ్ళీ వాటిని తిప్పి తిప్పి కుకింగ్స్ అని, tailoring అని, మోడల్ జాకెట్స్ అని, నేను ఎక్కడికన్నా బయటికి వెళ్తే ఇంకా ఇంట్లో చేసే పనులు అన్ని రకాలు పెడుతున్నాను. ఏది అయితే వైరల్ కావట్లేదు. ఒకే కంటెంట్ అంటున్నారు కానీ కంటెంట్ ఒకటే పెట్టినా ఇంకో stitching వీడియోస్ వరుసనే stitching వీడియోస్ పెట్టినా అవి పెద్దగా వెళ్ళడం లేదనమాట. అందుకోసం అని చెప్పి ఇప్పుడు నాకు ఈ ఛానల్ కొంచెం టైము మనకి ఒక థౌజండ్ టైం అన్న అవర్స్ అయితే మనకి మానిటైజేషన్ అయ్యిద్ది. దానికోసం అయితే నా తిప్పలు అనమాట. కొంచెం సపోర్ట్ చేసి నా వీడియోస్ చూసారంటే మానిటైజేషన్ అయిందంటే ఈ పని ఆ పని రెండు చేసుకుంటాను. ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్లో వీడియో ఏం పెట్టాలి, ఇవాళ ఏం తీయాలి, ఏ వీడియో అయితే మనకి వెళ్ళిద్ది, ఆ ముందు వీడియో తీసాక దాంట్లో ఎలా మాట్లాడాలి, ఏం ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడచ్చు, అసలు రకరకాలుగా మైండ్ ఎలా ఉందంటే అసలు యూట్యూబ్ చుట్టూనే తిరుగుతూ ఉంది. ఎందుకంటే ఒక ఛానల్ అలా అయింది కదా, నెక్స్ట్ ఛానల్ అన్న మనల్ని ఇది పెట్టింది ఎందుకంటే దాన్ని దీంట్లో ప్రమోట్ చేయడానికే కానీ దీంట్లో వ్యూస్ వస్తాయి.